ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కనుక ఇప్పుడు చూస్తే లిటరల్గా జాలేస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలోని నాయకులు ఎవరన్నా ఆయన అపాయింట్మెంట్ కోరి వస్తే కనుక ససేమిరా అపాయింట్మెంట్ మాత్రం ఇచ్చేవారు కాదు. ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరు వచ్చినా అపాయింట్మెంట్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చేది కాదు. ఒకవేళ పొరపాటున ఆయన ఎవరినన్నా కలిసాడు అనుకో, అదొక మిరాకిలే అనుకోవాలి. ఐదేళ్ల పాటు మంత్రుల్ని ఎమ్మెల్యేలని కలవకుండా రాష్ట్రాన్ని పరిపాలించేశాడు. ముఖ్యంగా ఆయన ఉద్దేశం ఏంటంటే, మనం పథకాలు అమలు చేస్తున్నాం, మన దగ్గర బటన్ సిస్టమ్ ఉంది, బటన్ నొక్కేస్తున్నాం, అదేవిధంగా ప్రతి యాభై ఏళ్ళకి ఒక మనిషిని కాపలా పెట్టేసాం మనం, ఇంకా మంత్రులతోని ఎమ్మెల్యేలతోని మనకు పని లేదు, డైరెక్ట్గా పరిపాలన నేరుగా ప్రజల వద్దకు వెళ్ళిపోతుంది, మధ్యలో ఈ ఈ సంతంతా మనకు అవసరం లేదు అని చెప్పి వాళ్ళతో మాట్లాడే టైం కూడా వాళ్ళకి ఇచ్చేవాడు కాదు ఐదేళ్ల పాటు. ప్రస్తుతం ఆయనకి ఎదురవుతున్న సిచ్యువేషన్ ఎలా ఉందంటే, గతంలో వాళ్ళకి ఈయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో కొంతమంది అటు ఇటు జారిపోయారు, ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి. ఉన్నవాళ్ళు నలుగురు ఐదుగురు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే కనుక రామని చెప్పి ముఖం మీద చెప్పేస్తున్నారంట. ఒకప్పుడు ఈయన అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఎమ్మెల్యేలకి, ఇప్పుడు వాళ్ళు ఇవ్వట్లేదు. పోనీలే ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఏదో అహంకారం ఉందే వాళ్ళు ఇవ్వట్లేదు అనుకోవచ్చు. ఓడిపోయిన వాళ్ళు కూడా ఈ పార్టీ అంకే చూడట్లేదు. ఇంకా మిగిలిన నలుగురు ఐదుగురు ఎవరో ఉన్నారు, ఇంకా వాళ్ళకి దిక్కు దివానా లేక ఈ పార్టీలోనే ఉండాల్సిన పరిస్థితి వాళ్ళకి. అంబటి రాంబాబు, రోజా గారు, కేతిరెడ్డి, గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, ఇలా ఒక ఆరుగురు ఏడుగురు ఉన్నారు. వాళ్ళు కూడా బయటకు వచ్చి పార్టీ తరఫున మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మాట్లాడదాం, ఆయన వద్దకు రమ్మంటే మాత్రం పలానా కార్యక్రమంలో పాల్గొందాం అని పిలిస్తే మాత్రం ముఖం చాటేస్తున్నారంట వాళ్ళు కూడా. అంటే గతంలో అధికారం మదంతో ఏ మంత్రిని ఎమ్మెల్యేని కలవకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన పరిపాలించేసుకున్నాడు. ఇప్పుడు అదే సిచ్యువేషను వాళ్ళు చూపిస్తున్నారు. ఈయన పిలిచి మాట్లాడదాం అంటే వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ఇంక చేసేదేమీ లేక ఇప్పుడు ఆయన పరిస్థితి ఏ విధంగా మారిందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి కింద స్థాయి నాయకులతోని లేకపోతే ఆ కార్పొరేటర్లని పిలిపించుకుని వాళ్ళకి ఈయన అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడుకుంటున్నాడు. పార్టీ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు పార్టీకి అండగా ఉంటే రాబోయే కాలంలో మన పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా గుడ్ బుక్లో మీ పేరు ఉంటుంది. ఆ తర్వాత మీకు మంచి పదవులు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మీకు పార్టీలో కానీ లేకపోతే ఇతర వ్యక్తులతో కానీ ఏదన్నా సమస్యలు ఉంటే నాకు ఓపెన్గా చెప్పుకోండి, దాన్ని నేను పరిష్కరిస్తాను అని చెప్పి ఆ కింద స్థాయి నాయకులతో మాట్లాడుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ పనే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, కింద స్థాయి నాయకులతో ఆయన దగ్గరగా అందుబాటులో ఉండుంటే కనుక ఆయనకి ఈ సిచ్యువేషన్ వచ్చింది కాదు. ఇప్పుడు ఇల్లంతా కాలిపోయిన తర్వాత ఆయనకి నొప్పేంటో తెలుస్తుంది. ఇదే జాగ్రత్త ఐదేళ్ల పాటు ఉండుంటే కనుక ycp పరిస్థితి వేరే విధంగా ఉండేది. నూట యాభై ఒక్క స్థానాలతో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన పార్టీ పదకొండు సీట్లకు పడిపోయింది అంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఏ స్థాయిలో తప్పులు చేసుకుంటా వెళ్ళారో ఒకసారి ఆయనకు ఆయనే ఆలోచన చేసుకోవాలి. ఈవెన్ ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా చాలామంది నాయకులు ఆయన అసలు అందుబాటులో ఉండేవాడు కాదు అనే విమర్శలు చేస్తూ బయటకు వచ్చేసారు. అది ఎంత పెద్ద రీజనో ఆయనకి ఇప్పుడు అర్థమవుతుంది.